Super star Krishna mass hero. Krishna తెలుగులో ఒక ట్రెండ్ సెటర్. తెలుగు సినీ చరిత్రలో సంచలనాలు సృష్టించిన సూపర్ స్టార్ కృష్ణ నటుడిగానే కాక దర్శకుడిగా, నిర్మాతగా, స్టూడియో అభినేతగా తెలుగు సినిమాకు సరికొత్త టెక్నాలజీని పరిచయం చేసిన ఘనుడు. శత్రువైన కృష్ణకు బాలసుబ్రహ్మణ్యంకు ఒక విషయంలో మనస్పర్ధలు వచ్చాయి. సూపర్ స్టార్ కృష్ణ తొలినాళ్లలో పెద్ద హీరోలకు ఘంటసాల గారు పాటలు పాడేవారు. అప్పుడే వస్తున్న బాలు శోభన్ బాబు గారికి మరియు కృష్ణకు హాస్య నటులకు పాటలు పాడేవారు. అయితే కృష్ణ తాను నటించే సినిమాలకు బాలసుబ్రహ్మణ్యం మాత్రమే కావాలని తన సినిమాల్లో పాటలు పాడించుకునేవారు. కృష్ణ నటించిన నేనంటే నేనే సినిమాకు అన్ని పాటలు బాలుగారే పాడారు. ఇక అప్పటి నుంచి వీరి ఇద్దరి మధ్య మంచి అనుబంధం కొనసాగుతూనే ఉండేది. బాలుగారు పల్నాటి సింహం వరకు కృష్ణ గారికి పాటలు పాడారు. ఒక సంస్థ నుండి బాలుగారికి డబ్బులు రావాలి. నాలుగు సంవత్సరాలుగా ఆ సంస్థ డబ్బులు ఇవ్వలేదు. అయితే బాలుగారు ఒకరోజు ఫోన్ చేసి ఆ డబ్బుల గురించి మాట్లాడుతుంటే, తరువాత ఇస్తాంలేండి, మేము ఎక్కడైనా పారిపోతున్నామా అని అవతలి వారు సమాధానం చెప్పడం జరిగింది. మా సినిమాల్లో మీరు పాటలు పాడరా అని అవతలి వారు అనేసరికి బాలుగారు నిర్ఘాతపోయి ఫోన్ పెట్టేయడం జరిగింది. వెంబడే కృష్ణ గారు బాలు గారికి ఫోన్ చేసి, ఇలా అన్నారట మీరు అని అన్నారు. నేనేమన్నానండి అని బాలుగారు అన్నారట. కృష్ణ గారు, మీరు పాడకపోతే నా సినిమాలు రిలీజ్ కావట అన్నారట అని కృష్ణ గారు ఫోన్లో బాలుగారుపై అడగడం జరిగింది. నేను అలాంటి మాటలు ఏమీ మాట్లాడలేదు, నా గురించి మీకు తెలుసు, మీరెందుకు అలా అనుకుంటున్నారో నాకు తెలియదు, మీకు ఎవరు ఇలా మోసారో తెలియదు అన్నారు బాలు. వెంబడే కృష్ణ గారు, మీరు పాడకపోతే నా సినిమాలు లేవని అనుకుంటున్నారా అన్నారట. అయితే బాలుగారు, నేను పాడకపోయినా మీకు సినిమాలు బాగా ఆడుతాయి, ఇంకో గాయకునికి అవకాశం వస్తుంది, అలాగే మీరు నాకు ఇవ్వకపోయినా మిగతా వారు కూడా నాకు ఇస్తారు, మన స్నేహాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు అని బాలుగారు ఫోన్లో చెబుతుండగానే కృష్ణ గారు, అదేం లేదు, మీ డబ్బులు ఇప్పుడే పంపిస్తున్నా, అంతకుముందు మీ స్నేహితుడితో కలిసి మీరు సినిమా తీశారు కదా నాతో, కెప్టెన్ కృష్ణతో. ఆ సినిమాలో మీ మిత్రుడు నాకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాల్సింది, ఇంతవరకు ఇవ్వలేదు, బకాయి అలాగే ఉంది. ఆ ఇరవై వేల రూపాయలు నాకు పంపించేసేయండి, నీ డబ్బులు ఇప్పుడే నేను పంపించేస్తున్నానని ఫోన్ పెట్టేశారట. బాలుగారు వెంబడే ఆ ఇరవై వేలు కృష్ణ గారికి పంపించి వేశారు. కృష్ణ ఎనిమిది వందల రూపాయల చెక్కును బాలుగారికి పంపించి వేశారు. ఈ గొడవైన తర్వాత ఇద్దరు ఎక్కడ కలిసినా చాలా ఆప్యాయతతో మాట్లాడుకునేవారు. తన సినిమాల గురించి, మహేష్ బాబు గురించి కృష్ణ బాలుగారికి చెబుతూ ఉండేవారు. మూడు సంవత్సరాల వరకు బాలుగారు కృష్ణ గారికి పాట పాడలేదు. తర్వాత కృష్ణ గారు జయప్రదతో కలిసి తీసినటువంటి సూర్యచంద్రులు సినిమాకు రాజ్కోటి సంగీత దర్శకత్వంలో రాజ్ సీతారాం అనే గాయకుడిని తీసుకొచ్చి పాడించుకున్నారు. కృష్ణ గారి సినిమాకు రాజ్కోటి మ్యూజిక్ చేస్తూ ఉన్నారు. బాలు గారిని కలిసి గురువుగారు పాటలన్నీ పాడైతున్నాయండి, మీరు కృష్ణ గారికి పాడకపోతే ఎలా అని అడిగారు. నాయన చిన్న ఇబ్బంది అయ్యింది, ఆయన నేను మాట మాట అనుకున్నాం, ఇద్దరం ఆభిజాత్యం ఉన్నవాళ్ళం, అభిమానవంతులమే, ఇద్దరం మంచి వాళ్ళమే, ఒక మాటకు పట్టుబడి ఉన్నాం, దయచేసి బలవంతం పెట్టకండి, ఇంకెవరితోనైనా పాటలు పాడించుకోండి అని సున్నితంగా బాలుగారు చెప్పడం జరిగింది. వేటూరి సుందరరామమూర్తి గారు ముఖ్య పాత్ర వహించి, బాలు మీ ఇద్దరిని కలుపుతానయ్యా, మీ ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకోండి అన్నారు. బాలుగారు ఆయన రావడం ఎందుకండి, అంత పెద్ద ఆయన, ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం నాకిస్తే నేను వెళ్ళి ఆయనను అన్ని విషయాలు చెప్తాను అన్నారు. వెంబడే బాలుగారు పద్మాలయ ఆఫీస్కు వెళ్ళారు. ఆఫీస్లో ఉన్న వారంతా ఆశ్చర్యపోతూ చూస్తున్నారు. చాలా రోజులుగా బాలుగారు రావడం సడన్గా అందరికీ ఆశ్చర్యం, ఓ పక్క ఆనందం కలిగింది. కృష్ణ గారు ఎక్కడున్నారంటే పైన ఉన్నారని చెప్పడం జరిగింది. బాలుగారు నేరుగా ఆఫీస్లోకి వెళ్ళారు. సార్, మన వల్ల ఇండస్ట్రీ చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉంది, మ్యూజిక్ డైరెక్టర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు నాకు పాట ఇమ్మని అడగటానికి రాలేదు. ఏ సందర్భంలో మన మధ్య ఈ అభిప్రాయ భేదాలు వచ్చాయో మీకు నేను వివరంగా చెప్తాను, ఒక్కసారి అవకాశం ఇవ్వండి అన్నారు బాలు.
కృష్ణ గారు అవకాశం ఇవ్వలేదు. వద్దండి, అవన్నీ మర్చిపోండి, కృష్ణ లేచి చెయ్యండి అని షేకండ్ ఇస్తూ ఇప్పటి నుంచి మన ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం అని అన్నారు. కృష్ణ గారి సినిమా రౌడీ నెంబర్ వన్ సినిమాలో బోలో శివశంకర్కి అనే పాటతో బాలుగారు పాడడం ప్రారంభించారు. అయితే అక్కడి నుంచి వీరిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు, పొరపుచ్చాలు పూర్తిగా తొలగిపోయి ఇద్దరు కలిసి చాలా హిట్ చిత్రాలకు బాలుగారు పాడడం, కృష్ణ గారి అభినయంతో చాలా సినిమాలు పెద్ద హిట్ కాసాగాయి.